అందరికీ నమస్కారం. ఒక 3-4 రోజులుగా, 3-4 రోజులు ఏంటండి, 20వ తారీఖున వీడియో పెట్టాను, మళ్ళీ ఈరోజు 26, 6 రోజులు అయిపోయింది. నిజానికి చేయవలసినవి ఎన్నో అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. మామూలుగానే ఈ మధ్య జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam.
దియా అంటే ఇవా?
మరి ఇంకేమిటి ఇస్తాడు?
అందులో ఎందుకు చూపించాడు?
ఫోటోలు అలాగే ఉంటుంది. ఏదో అది కూడా చూపి.
నేను కొంచెం ఈ మాత్రమైనా ఉంటుంది అనుకున్నాను. ఎంత పెద్దగా దియా దియా అన్నాడు. వీడి మాయాజాలం మండిపోను.
ఇప్పుడు ఇది ఇప్పితే మళ్ళీ
చూస్తున్నారు కదా, ఇవి అమెజాన్ నుంచి డెకరేషన్ కని పువ్వుల మాలలో తెప్పించానమాట. ఇవి ఇదివరకు నేను మా ఇంట్లో ఉన్నవి నేను ఇప్పుడు కిందట ఏడాదో ఇంకా ముందో డీమార్ట్లో తీసుకున్నాను. అప్పుడు మూడే తీసుకున్నాను. ఏంటో ప్రైస్ కూడా 60 నుంచి 70 రూపాయల మధ్య అలా ఉన్నట్టుంది. ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు కదా, సరే అవి కూడా ఫేడ్ అవుట్ అయిపోయాయని చెప్పి ఇవి తెప్పించాను. అయితే కలర్ మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఉంది. మంచి ఆరెంజ్ కాదు, ఈ ఆరెంజ్ రెడ్ కలిసిన కలర్ అనమాట. అదేంటంటే ఇంకా దానివల్ల కళ్ళకి ప్లెజెంట్గా ఉండకపోగా ఇంకా భయంకరంగా ఉంటుందని చెప్పి రిటర్న్ పెట్టేశాను. దాంతోపాటు దియా ఫ్రీ అన్నాడు. చూస్తున్నారు కదా, పూసలతో ఉన్నది ఫస్ట్ చూపించాను. ఆ ఇమేజ్లో చూపించింది ఏంటంటే కొంచెం అరచేయి అంత కనిపించింది. అబ్బా సూపర్గా ఉందనుకున్నాను. నేను ఎప్పుడూ అంత వెంటనే కొన్ను. సరే ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ కొనలేమని చెప్పి అన్ని పండగలకి పనికొస్తాయి కదా అని చెప్పి తీసుకున్నాను. అయితే ఇది కొంచెం ఫెయిల్ అయిందనమాట. తర్వాత ఏంటంటే ఇంకా కర్టెన్స్ కూడా తీసుకున్నానండి. ఎందుకో మా ఇంట్లో బ్లూ కర్టెన్స్ ఉన్నాయి, కానీ అవంతా నేను విజయనగరంలో కొన్న క్లాత్తో నేను మిషన్ మీద కుట్టినవి అనమాట. సరే చాలా రోజులు ఇంచుమించు 5-6 ఏళ్ళ నుంచి అవే ఉన్నాయని. నాకు సాధారణంగా కర్టెన్స్ అవి ఇష్టం ఉండవండి, ఏంటో తెలీదు, మనుషులకి నెత్తికి తగులుకుంటూ ఉంటాయని చెప్పి. అందులో ఫస్ట్ నాకు మడి ఎక్కువ కాబట్టి మడికి కర్టెన్స్ పనికిరావు కాబట్టి అవి వెయ్యను. సరే నా మడికి భంగం కలగని ప్రదేశాల్లో వేసాను వాటిని, కిటికీలకి వాటికి. కిచెన్కి అయితే నేను ఎప్పుడూ వెయ్యనులేండి, పెద్దగా అలవాట్లేదు. ఇకపోతే ఇక మంచి వస్తువు అండి, నాకు ఎప్పటి నుంచో ఉన్న కళ అనమాట. అది కూడా ఆర్డర్ చేశాను. ఏంటంటే మా మేనత్త గారి మనవరాలు, అంటే మా బావ కూతురు అనమాట. అమ్మాయికి చాలా కృష్ణ భక్తి అనమాట. కృష్ణుణ్ణి ఉయ్యాల్లో వేసి అందరినీ పేరెంటానికి పిలిచేది. ఎప్పుడో ఒక సుమారు అంటే నేను వెళ్ళిన వరకు ఒక 2014 వరకు వెళ్ళామనుకోండి. ఆ తర్వాత ఇంక వెళ్ళలేదు. అమ్మాయి అందరినీ పేరెంటం పిలిచేదనమాట. చక్కగా ఉయ్యాలకు అలంకరణ చేసి, చిన్నపిల్లల తొట్టెలు ఉంటాయి చూడండి, దానికి బాగా అలంకరణ చేసి అందులో కృష్ణుని ఉయ్యాల్లో వేసి ఆ అమ్మాయి సంగీతం నేర్చుకుందనమాట. నేర్చుకుంటుంది, తను నేర్పిస్తుంది.
అందుకని తన పాటలన్నీ పాడేదనమాట. చాలా బాగుంది. అప్పటి నుంచి నాకు కోరిక అనమాట, కృష్ణాష్టమి నాడు కృష్ణుని ఉయ్యాల్లో వేయాలని. అయితే ఏంటంటే మంచి మంచి ఉయ్యాలే కొనాలనుకున్నాను, కొంచెం కాస్ట్ పెట్టైనా. కానీ ఈసారి కుదరలేదు అది. ఇప్పుడు ఈ మధ్య చూస్తే బాగా డెలివరీ లేట్ చూపిస్తుంది అనమాట. సరే ఎప్పుడో వచ్చేదానికి ఇప్పుడు ఎందుకని చెప్పి ఇది చూశాను. ఇది వుడెన్దనమాట, చాలా బాగుంది కార్వింగ్ అయినా ఏదైనా సరే. ఇది 600 అనమాట, ఒక రూపాయి తక్కువ 600 పడింది. అది ఆర్డర్ చేశాను. సరే నా దగ్గర ఎలాగూ పూజలో పారాడే కృష్ణుడు ఉన్నాడు కదా, ఆ కృష్ణుడిని కృష్ణాష్టమి నాడు ఉయ్యాల్లో వెయ్యాలని. ఈసారి అయితే కృష్ణాష్టమికి నేను ఏమీ పిండి వంటలు అయితే చేయాలనుకోవడం లేదండి. ఎందుకో ఎప్పట్లాగే ఓపిక లేకపోయినా ఎప్పుడు చేస్తాను, ఆ రోజుకి ఆ ఇంట్రెస్ట్ వస్తుంది. ఈసారి అయితే పెద్దగా అన్ని రకాల పిండి వంటలు చేయాలనుకోవడం లేదు. ఈసారి ఏంటంటే అలంకరణ మీద దృష్టి పెట్టాలనుకున్నాను, కానీ ఈ రోజుకి అది కూడా లేదు. ఇంకా అది కూడా ఓపిక లేనట్టే ఉంది. ఈ ఉయ్యాల మాత్రం డెకరేట్ చేద్దామని అనుకుంటున్నాను. అది ఇంకా రేపు పొద్దునకు పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. ఎందుకో ఒక్కొక్కసారి విచిత్రమైన నిర్వేదం వస్తూ ఉంటుందండి. మరి ఆ రోజుకి మర్నాటికి కృష్ణ పరమాత్మ నాకు శక్తిని ఇస్తాడేమో తెలీదు. ప్రతి ఏడు చేస్తున్నావు కదా ఎందుకు మానేస్తావని. కానీ పిండి వంటలు అయితే మాత్రం ఏమీ చేయనండి, కృష్ణయ్యకి చెప్పేశాను నేను. అసలు అందరూ ఈరోజే శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకొని ఉంటారు కదా, మాకు రేపండి. ఎందుకంటే నేను ఇదివరకు చాలాసార్లు చెప్పాను, మాది శ్రీ వైష్ణవ సంప్రదాయం కాబట్టి, అందులో తమిళ సంప్రదాయాన్ని ఫాలో అవుతాం కాబట్టి మాకు ఖచ్చితంగా నక్షత్ర ప్రధానం అండి, అష్టమి ప్రధానం కాదు. అలాగే ఈ తిథి నిర్ణయాల్లో కూడా ఇంకా సప్తమి ఉండగానే అష్టమి వచ్చిందనుకోండి, అది పనికిరాదనమాట. ఏవో లెక్కలు ఉంటాయి కదండి, పెద్దవాళ్ళు చెప్పారు, అవే ఫాలో అయిపోతున్నాం. సరే అష్టమి నాడు కృత్తిక నక్షత్రం ఉందనుకోండి, అది పనికిరాదు. మర్నాడు నవమి నాడు రోహిణి ఉన్నా సరే దాంట్లో కృత్తికా నక్షత్రం కూడా కలిసి ఉంటే అది పనికిరాదు. అప్పుడు దశమి నాడు ఆచరించాలన్నమాట. మేము శ్రీ కణ్ణన్ తిరునక్షత్రం అన్నది, అదే శ్రీకృష్ణ జయంతి అన్నది. అలాగా నక్షత్రం రోహిణీయుక్తంగా ఉండాలి. అంతేకాకుండా అష్టమిలో సప్తమి కలవకూడదు. అంతేకాకుండా రోహిణి నక్షత్రంలో కృత్తిక ఛాయలు కూడా ఉండకూడదు అనమాట. ఇంకా ఈ నక్షత్రం తిథి గురించి పట్టింపులు, వీటికి చాలా కారణాలు ఉన్నాయండి, చాలా శాస్త్రపరమైన కారణాలు ఉన్నాయి. అవి నాకే అర్థం కాలేదు. ఇంకా మీకు ఏం చెప్తాను నేను, నాకు అర్థమైంది అయితే ఇంతవరకు చెప్పానన్నమాట. అంతేకాదు ఖచ్చితంగా సౌరమానం ప్రకారం సింహ సంక్రమణం అవ్వాలి. కర్కాటక సంక్రమణం అయిన తర్వాత సింహ సంక్రమణంలోగా శ్రావణ బహుళ అష్టమి వస్తే అది పనికిరాదనమాట ఖచ్చితంగా. అందుకే భాద్రపద మాసంలో వస్తూ ఉంటుంది మాకు ఒక్కొక్కసారి. ఇకపోతే ఇది ఏంటంటే మామూలు ఫ్లాట్ బాక్స్లో వచ్చిందనమాట ఈ ఉయ్యాలంతా కూడా. ఇదేమిటి ఇలా వచ్చింది ఇలా వచ్చిందంటే, అమ్మ అసెంబుల్ చేసుకోవాలమ్మా అన్నాడు మావాడు. అదే చూస్తున్నాను, ఎంత ప్యాకింగ్ అయినా ఒక బాక్స్లో అయినా కూడా రావాలి కదా అని. మరి అలా చేస్తే వాళ్ళకి స్పేస్ మ్యాటర్ కదా, అందుకే ఇలాగే పంపిస్తారు. ఇవన్నీ ప్రీ అసెంబుల్డ్ అయితే కాదు, మనమే చేసుకోవాలన్నాడు. మొత్తానికి వాడే చేశాడు అదంతా.
అసలు ఈ ఏడాది కృష్ణాష్టమికి నేను కిందటి ఏడాది నుంచే ప్లాన్ వేసుకుంటున్నానండి. రేపటిలోకి వచ్చింది. అసలు ఏం చేస్తున్నామో తెలియనట్టుగా కాలం దొర్లిపోతుంది. మనసుకు ఎక్కువ పని, శరీరానికి తక్కువ పని అవుతుందన్నమాట. అసలు ఇంటి నిండా కూడా కార్నర్ స్టాండ్స్లో కానీ వాల్ డెకర్స్ కానీ ఏవైనా సరే కృష్ణుడు బొమ్మలతో నింపాలని నా కోరికండి. ఇదివరకు ఒక పెద్ద పోస్టర్ ఉండేదనమాట. నేను ఇదివరకు చెప్పానో లేదో నాకు గుర్తులేదు, కానీ ఏం లేదు, మామూలుగా సంతల్లో అమ్ముతారు కదా, అది 10 రూపాయలుగా 20 రూపాయలుగా కొన్నానండి. కృష్ణుడు వెన్న తిని పారిపోతూ ఉంటే యశోదమ్మ ఇలా చెవి మేలుపెట్టడం అనమాట. అద్భుతంగా ఉండేది. మేము ఇంట్లో, మేము సింహాచలంలో ఉన్న ఇంట్లో దివాన్ కాట్ వెనకాల పెద్ద గోడ ఉండేదనమాట. దాని మీద అంటించాను నేను. ఎంత బాగుండేదో. ఆ తర్వాత అలా అలా చిరిగిపోయింది, తర్వాత దొరకనే లేదు. ఇప్పుడు దొరుకుతాయి, దొరకడం సమస్య కాదు, కానీ ఈ ఇళ్లల్లో ఏమీ గోడలు అంటించడం అయితే నాకు ఇష్టం ఉండదండి. అవి తీసేస్తే మరకలు పడిపోతాయి కదా. పాపం వాళ్ళు ఏమనరు. మా ఓనర్ గారికి చెప్పాను నేను ఇదివరకు ఏమైనా అంటిస్తామండి అంటే, అంటించుకోండి మీ ఇష్టమే అన్నారు. కానీ నాకే ఎందుకో పెద్ద ఇష్టం లేదు. ఏమైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నా సరే వాటి కింద ఎక్కువ పని చేయాలని చెప్పి నాకు భయం అండి, చెయ్యలేనేమో. ఎందుకంటే అవన్నీ ఇంకా పాడైపోతే బాగుండవు కదా. అందుకే అలా ఉన్న వాటితో మెయింటైన్ అయిపోతున్నాను అనమాట. నేను పిల్లలతో కూడా అదే చెప్పానండి. ఏంటంటే నా ఓపిక ఇంతే, ఎక్కువ కొన్నా సరే నేనైతే చేయలేను. మీరు చేసి ఓపిక ఉన్నప్పుడు మీరు తప్పకుండా కొనుక్కోండి, నాకు అభ్యంతరం లేదు. ఇప్పుడైనా కొనుక్కుందాం, కానీ మీరే వాటికి సేవ చెయ్యాలి, చాకరీ చెయ్యాలి, చూసుకోండి అని. ఇంటి నిండా అక్కర్లేనివి కావలసినవి అన్నీ నింపేసుకుంటే మనకి టెన్షనే తప్ప ఇంకేం ఉండదండి. అందులో ముఖ్యంగా ఏంటంటే మనకి మేడ్స్ మీద ఆధారపడలేము. వాళ్ళకు ఉన్న పనులే వాళ్ళకి తెమలడం లేదు, మనకు చేసుకుని ఓపిక ఉండదు. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని, జీవితంలో అయినా ఇంట్లో అయినా సరే. ఇదిగో మా కన్నయ్య ఉయ్యాల తయారైపోయింది. ఊగడానికి కన్నయ్య సిద్ధంగా ఉన్నాడు, ఊపడానికే మరి ఈ యశోదమ్మ సిద్ధంగా ఉండాలి, మరి సిద్ధపడాలి రేపటికి. ఇకపోతే ఏంటంటే మొన్న 24న మా నృహరి పుట్టినరోజు అయింది కదా, ఆ రోజే బయటకు వెళ్దాం అనుకున్నాం సరదాకి. ఎందుకంటే మేము ఇద్దరమే కదండి, ఇదివరకు ముగ్గురం ఉన్నాము, ఇప్పుడు ఇద్దరమే, ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోవడం. సరే మన శనివారం అంతా ఇంట్లోనే ఉండిపోయాము. నిన్న ఆదివారం నేను అన్నాను ఇక్కడ దగ్గరలో ఏదో రెస్టారెంట్ బాగుందిట, దానికి వెళ్దాము అని. ఎందుకంటే ఫేస్బుక్లో ఎవరో పెట్టారనమాట, ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్న స్వాద్ కిచెన్ అన్నది చాలా బాగుంది, అంబియన్స్ అయినా ఫుడ్ అయినా కూడా బాగుంది అని. అయితే నిజానికి అంబియన్స్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది, ఫుడ్ కూడా బాగానే ఉంది, పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఏదో మాయ ఉందండి బయట చేసే వంటల్లో, ఎంత ఇంటి వంటలా ఉంటుందన్నా సరే ఏం కలుపుతారో తెలియదండి. అది తిన్నాక ఇప్పటి వరకు కూడా ఏదో విదాహం, నిన్న సాయంత్రం, నిన్న రాత్రి ఆదివారం రాత్రి నుంచి ఇప్పటి వరకు కూడా అలా దాహం వేస్తూనే ఉంది. మళ్ళీ మసాలాలు అయితే ఏమీ తినలేదు. ఎప్పుడు నేను చెప్తాను కదా, ఫేవరెట్ ఐటెం ఫస్ట్ ఇడ్లీ, తర్వాత దోశ, అంతే. మావాడు ఏవో పుణుకులు దోశ తిన్నాడు, అంతేనండి. దానికి ఇంకా దాహం దాహం దాహం. నిజానికి ఏదైనా సినిమాకి వెళ్దామని అనుకున్నాము. కమిటీ కుర్రాళ్ళు బాగుందని కిందటి వారం మావాడు వెళ్ళాడు. అంటే అప్పుడు రమ్మన్నాడు, నేను రానమ్మా నువ్వు వెళ్ళిపో అని చెప్పాను. తర్వాత ఆయి కూడా బాగుందన్నారు, కానీ ఎందుకో మూవీకి అయితే వెళ్ళాలని లేదు. ఇలాగ నిన్న రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. అయితే బాగానే ఉందండి, పర్వాలేదు, ఆనందంగానే ఉన్నాము. ఇంకా తర్వాత ఆటో వచ్చేలోపు మరొకసారి ఇదంతా వీడియో తీసుకొని బయలుదేరామన్నమాట. ఇవండి మరి ఈ మధ్య జరిగిన విశేషాలు. మళ్ళీ రేపు కృష్ణాష్టమి, ఏమైనా ఓపిక ఉండి చేస్తే ఆ విశేషాలతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.